Time is a valuable thing.
సమయం అనేది చాలా విలువైనది.
You are robbing the time that God has given you
కానీ దేవుడు నీకు ఇచ్చిన సమయాన్ని నువ్వు దొంగిలిస్తూ ఉన్నావు.
by indulging in sin.
పాపములో ఉండుటను బట్టి నీవు సమయాన్ని దొంగిలిస్తూ ఉన్నావు.
That time is God's time.
ఆ సమయం అనేది దేవుని సమయము.
You have no business to rob that time at all.
నీవు ఆ సమయాన్ని దొంగిలించడానికి ఏ హక్కు లేదు నీకు.
You are a terrible thief.
నీవు అలా చేస్తున్నావంటే గొప్ప దొంగవి.
You are robbing the time God has given you.
దేవుడు నీకు ఇచ్చినటువంటి సమయాన్ని దొంగిలిస్తున్న వ్యక్తి.
God wants to tell you now,
ఈ సమయంలో దేవుడు నీతో చెప్పాలి అనుకుంటున్నాడు, పశ్చాత్తాపడు,
repent. Come out of that mind
ఆ మనసు నుంచి బయటికి రా.
of robbing not only time and also the health God has given you.
ఆ సమయాన్ని దొంగిలించడము మాత్రమే కాదు కానీ దేవుడు ఇచ్చినటువంటి ఆరోగ్యము,
And how are you using your health?
మరి నీ ఆరోగ్యమును నువ్వు ఏ రీతిగా వాడుతున్నావు?
You are using the health in sin.
నీవు నీ ఆరోగ్యాన్ని పాపంలో గడుపుతున్నావు.
You don't have any wisdom at all.
ఎలాంటి జ్ఞానము నీకు లేదు.
You are appearing before others, you are a wise girl.
ఇతరుల ముందు జ్ఞానం కలిగిన అమ్మాయి అన్నట్టు కనబడుతున్నావు, కానీ ఎంత మాత్రం జ్ఞానంతో లేవు.
But you are not wise at all. When you are living in sin,
నీవు పాపంలో జీవిస్తున్నప్పుడు
you are losing all your wisdom.
నీ జ్ఞానం అంతా నువ్వు కోల్పోతావు.
Proverbs 6:32.
సామెతలు 6:32, జారత్వము జరిగించువాడు కేవలము బుద్ధిశూన్యుడు, ఆ కార్యం చేయువాడు స్వనాశనమును కోరువాడే.
Yeah. He is a fool.
అలాంటి వ్యక్తి ఒక బుద్ధిశూన్యుడు, అతనికి ఏ జ్ఞానము లేదు.
He has no wisdom at all. Because you are using all your talent for sin.
ఎందుకంటే నీ తలాంతులు అంతటినీ కూడా పాపం కొరకు ఉపయోగిస్తావు.
You are not only loving sin,
నీవు పాపమును ప్రేమించడం మాత్రమే కాదు,
you are wasting your time, you are wasting your energy, you are wasting your mind also.
నీవు సమయాన్ని, నీకున్న శక్తిని, నీ యొక్క సమస్తాన్ని కూడా వృధా చేసుకుంటున్నావు.
What all God has given you,
దేవుడు నీకేది ఇచ్చినా కూడా
you are not grateful for that.
నీవు దాని విషయమై కృతజ్ఞతతో లేవు, నిర్లక్ష్యతతో ఉన్నావు.
You are careless. Your Lord has given me health.
దేవుడు నాకు ఆరోగ్యం ఇచ్చాడు,
I must use it for God's sake.
నేను దాన్ని దేవుని కొరకు వాడాలి.
You have no mind at all.
అలాంటి మనసు నీకు లేదు.
That is loving God.
అదే దేవుణ్ణి ప్రేమించడం అంటే.
If you are not using time properly, your energy properly, your health properly, are you not a fool?
నీవు వాటిని సరిగ్గా ఉపయోగించకపోతే నువ్వు ఒక అవివేకివి కావా?
The devil is deceiving you.
సాతాను నిన్ను మోసగిస్తూ ఉన్నాడు.
You are in the grip of the devil.
నీవు సాతాను పట్టులో ఉన్నావు.
But the Lord has come into this world to destroy the works of the darkness.
కానీ దేవుడు ఈ లోకములోనికి సాతాను యొక్క క్రియలన్నిటినీ కూడా లయపరచుటకు వచ్చాడు.
Simply you are ignoring, that's all.
కేవలము నీవు దాని అంతటిని పట్టించుకోకుండా ఉన్నావు.
But not by not studying the Word of God, by not repenting properly,
దేవుని వాక్యం చదవకుండా, సరైన రీతిగా పశ్చాత్తాపడకుండా
you are just ignoring, resisting the power of the Word of God.
నీవు కేవలం దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ప్రతిఘటిస్తా ఉన్నావు, దాన్ని పట్టించుకోకుండా ఉంటున్నావు.
In the next 25th chapter of Matthew and verse 46.
మత్తయి సువార్త 25వ అధ్యాయము 46వ వచనము. వీరు నిత్య శిక్షకును నీతిమంతులు నిత్య జీవమునకును పోవుదురు.
45th.
45వ వచనం. అందుకు ఆయన, మిక్కిలి అల్పులైన వీరిలో ఒకనికైనను మీరు ఈలాగు చేయలేదు గనక నాకు చేయలేదని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని.
You did not love your neighbor.
నీవు నీ పొరుగు వారిని ప్రేమించలేదు,
You don't want to look at them at all. Always you have an ill feeling about them.
వారి వైపే నువ్వు చూడవు. అన్ని వేళలా ఏదో ఒక ఇబ్బందికరమైనటువంటి మనస్తత్వమే నువ్వు కలిగి ఉన్నావు.
That brother is not good.
ఆ వ్యక్తి మంచివారు కాదు, ఈ సహోదరి మంచివారు కాదు, ఎవరు కూడా మంచివారు car.
This sister is not good. And nobody is good. As though you are only the person, a good person.
ఎలా అంటే మీరు మాత్రమే మంచి వ్యక్తులు అన్నట్లుగా
You are not at all looking at the other's need.
మీరు ఎన్నడూ కూడా ఇతరుల యొక్క అవసరత వైపే చూడరు.
That's why God says that Jesus says
అందుకు నిమిత్తమే దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, ఇక్కడ యేసుక్రీస్తు చెప్తున్నారు,
and tells them, go away, go away.
వారిని వెళ్ళండి పొండి అని చెప్తున్నాడు.
He is a loving Jesus now.
ఆయన ఇప్పుడు ప్రేమించే యేసే,
Then he will not be a loving person.
కానీ అప్పుడు ఆ రీతిగా ప్రేమించే వ్యక్తిగా ఉండబోవట్లేదు.
He will rigidly tell you, go away.
ఆయన ఎంతో కఠినంగా వెళ్ళిపోండి అని చెప్పబోతున్నాడు, వెళ్ళిపోండి అని.
Get out, get out. Now you are calling yourself as a Christian,
ఈ సమయంలో మిమ్మల్ని మీరు క్రైస్తవులుగా చెప్పుకుంటున్నారు,
but you are not using your mouth properly.
కానీ మీ నోటిని సరైన రీతిగా ఉపయోగించడం లేదు.
You don't want to give gospel to others,
ఇతరులకు మీరు సువార్తను అందించాలనుకోవడం లేదు, కానీ గొడవ పడడానికి మాత్రం సిద్ధంగా ఉంటారు.
but you are ready to quarrel. Always quarreling, quarreling, quarreling with others.
అన్ని వేళలా ఇతరులతో గొడవ పడడానికి,
And you are not right, you are not right, you are not like in that thing, this thing, and that thing.
నీవు దీంట్లో సరిగ్గా లేవు, అది సరైంది కాదు అనేది చెప్తూ ఉంటావు.
Always you are finding fault, finding fault.
అన్ని వేళలా తప్పులను వెతుకుతూ ఉంటావు.
Why? Why is it?
ఎందుకు అలాగా?
You are a foolish woman.
నీవు ఒక అవివేక స్త్రీవి.
Instead of looking at your own heart,
నీ హృదయం వైపు నీవు చూసుకోవడానికి బదులుగా
you want to open your mouth.
నీవు నీ నోరును తెరవాలనుకుంటున్నావు.
When you look at your friend,
నీవు నీ స్నేహితుల వైపు చూసినప్పుడు
you want to use your mouth by telling them some bad thing about others.
నీవు ఇతరుల గూర్చి ఏదో ఒక చెడు విషయం చెప్పడానికి నీ నోరు తెరుస్తూ ఉన్నావు.
Already you are a dark person in your heart.
ఇదివరకే నీలో చీకటి వ్యక్తిగానే నువ్వు ఉన్నావు.
That's why you are not giving gospel to others.
అందుకొరకే నువ్వు ఇతరులకు సువార్తను అందించలేకపోతున్నావు.
So every week you take some magazines and give some people.
ప్రతి వారము కొన్ని మ్యాగజైన్స్ తీసుకొని ప్రజలకు ఇవ్వచ్చు.
There are many, many Christians around you.
మరి మీ చుట్టూ ఎంతోమంది క్రైస్తవులు ఉంటున్నారు.
Christians in villages around you.
మీ చుట్టూ క్రైస్తవులు ఉన్నటువంటి ఆ గ్రామాలు ఉన్నాయి.
You go to a bus stand.
ఒక బస్ స్టాండ్కి వెళ్ళండి.
Every time persons go go bus and other persons come in.
ఒక వ్యక్తి ఒక బస్ ఎక్కి వెళ్ళిపోయాడంటే మరొక వ్యక్తి ఎట్లాగో వచ్చేస్తూ ఉంటాడు.
Likewise in railway stations.
అదే రీతిగా రైల్వే స్టేషన్స్లో
Take the platform ticket
ఒక ప్లాట్ఫామ్ టికెట్ తీసుకోండి,
and distribute magazines.
అక్కడికి వెళ్ళి మ్యాగజైన్స్ అన్నీ కూడా పంచుతూ ఉండొచ్చు.
If there are any new people, you talk to them about Jesus.
ఒకవేళ అక్కడ ఎవరైనా క్రొత్త వ్యక్తులు ఉన్నట్టయితే వారితో యేసును గురించి మీరు మాట్లాడొచ్చు.
And you tell them about how Jesus was crucified,
మీరు యేసు ఏ రీతిగా సిలువ వేయబడ్డాడు అనే విషయం మీరు చెప్పవచ్చు.
how he did not open his mouth even though he was bruised.
ఆయన సిలువ వేయబడినప్పటికీ, హింసింపబడినప్పటికీ తన నోరు ఏ రీతిగా తెరవలేదో మీరు చెప్పగలగాలి.
Somebody will be touched.
అలాంటప్పుడు ఎవరో ఒక వ్యక్తి తాకబడవచ్చు.
There are so many hostels, girls' hostels are there and boys' hostels are there.
ఇక్కడ ఎన్నో గర్ల్స్ హాస్టల్స్, బాయ్స్ హాస్టల్స్ ఉన్నాయి.
You are not going there.
మరి ఎందుకు నీవు అక్కడికి వెళ్ళట్లేదు?
Why are opening your mouth for quarrel and why you are not opening your mouth before the students, girls and boys?
ఎందుకు మరి గొడవ పడడానికి మాత్రం నీ నోరు తెరుస్తా ఉన్నావు, కానీ మరి అమ్మాయిలకు లేదా అబ్బాయిలకు సువార్తను అందించడానికి మాత్రం నోరు తెరవడం లేదు?